嗯。 మీడియా మిత్రులకి ఆహ్వానం స్వాగతం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం లాంటి మహానగరంలో అసైన్ భూములు అన్యాక్రతం అవుతూ వేలాది కోట్ల రూపాయల అవినీతికి భూ దోపిడీకి గురవుతున్న ఉన్న పరిస్థితిని జనచేత వేదిక గమనించింది దీనికి ప్రధానంగా చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారని అభియోగాలు వస్తూ ఉన్నాయి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు అనాదిగా పంతొమ్మిది యాభై నాలుగు నుంచి పంతొమ్మిది ఏడు మధ్య సుమారు ముప్పై నాలుగు లక్షల ఎకరాల భూమి పేదలకి దళితులకి గిరిజనులకి ప్రభుత్వం అసైన్ చేయడం జరిగింది ఆ భూమిలో పంతొమ్మిది వందల డెబ్బై వచ్చినాటికి సుమారు తొమ్మిది పాయింట్ ఆరు లక్షలు భూమి అన్యాక్రాంతమైంది అనేక మంది భూస్వాములు పెత్తందారులు కొద్ది గొప్ప డబ్బులు ఇచ్చి వారు స్వాధీనపరుచుకున్న పరిస్థితి ఉంది ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం పేదలు ఆ భూముల్ని శాశ్వతంగా ఉపయోగించుకోవాలని వారి అనంతరం వారి వారసులకి ఆ భూమి దక్కాలని వారికి ఒక భద్రత ఉండాలని గతంలో అసైన్ భూమిని అందించడం జరిగింది కానీ గత సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదలను ఉద్ధరిస్తున్నానని పేదలకి భూమిపై హక్కు కల్పిస్తున్నానని పేదల భూమిని అమ్ముకోవచ్చని పే పేదల్ని ద లక్షలాధికారులను చేస్తున్నానని అనే పేరుతో పేదల భూములు పెత్తందారులకి వెళ్ళడానికి వారు కైవసం చేసుకోవడానికి వారు అన్యాక్రాంతం చేసుకోవడానికి వీలుగా జీవో ఐదు వందల తొంభై ఆరు తీసుకురావడం జరిగింది ఈ జీవో వస్తుందని తెలిసి ముందుగానే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారులు అప్పటికే వసూల్ రాజులుగా ఉన్నవాళ్ళు కమిషన్లు కొట్టేసిన వాళ్ళు వందలాది కోట్లు సంపాదించిన వాళ్ళు విశాఖపట్నంపై పడి ఆ అసైన్ భూములు లా లాక్కుంటున్న పరిస్థితిని చూస్తున్నాం ఇంత జరుగుతున్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మీద పెద్ద ఎత్తున అభియోగాలు ఆరోపణలు వస్తున్నా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ అయినప్పుడు ఆరుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులని విస్మరించి వారి వారిని పక్కన పెట్టి జూనియర్గా ఉన్న జవహర్ రెడ్డిని చీఫ్ సెక్రటరీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది మొన్న జరిగిన ఎన్నికల సందర్భంగా కానీ వాలంటీర్ల విషయంలో కానీ పెన్షన్ల విషయంలో కానీ అనేక అవకతవకలకి అనేక ఇబ్బందులకి చీఫ్ సెక్రటరీ బాధ్యత వహించాలి వృద్ధులకి పేదలకి వికలాంగులకి ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉన్నప్పటికీ వారిని బ్యాంకుల చుట్టూ సచివాలయాల చుట్టూ తిప్పి తిప్పిన పరిస్థితి ఈ నేపథ్యంలో అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్న ఈ నేపథ్యంలో చీఫ్ సెక్రటరీని ఎన్నికల విధుల నుంచి పక్కకు తప్పించాలని మరొక చీఫ్ సెక్రటరీని నియమించి వారి ఆధీనంలో కౌంటింగ్ జరగాలని చెప్పని జనచేత వేదిక కోరుకుంటుంది ఈ లక్షలాది ఎకరాల ఎస్ఎన్ భూమి విషయంలో సిబిఐ ఎంక్వైరీ వేయాలని లేదా ఏపీ హైకోర్టుకి సంప్రదించి ప్రస్తుతం ఉన్న జడ్జీలో ఒక జడ్జి చేత జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించాలని కోరుకుంటున్నాను దీనికి ప్రధాన కారణం అతి పేదలు వారికి అనాదిగా వస్తున్న భూములు పూర్తిగా కోల్పోవడమే కాకుండా వారికి భద్రత కోల్పోతున్నారు నిజంగా పేదల్ని అభివృద్ధి చేయాలనుకుంటే ఆ ఉన్న భూముల్ని అభివృద్ధి చేసుకోవడానికి ఉన్న భూముల్లో మరింత వ్యవసాయం బాగా చేసుకోవడానికి వారికి వెసులుబాటు అవకాశాలు కల్పించాలి కానీ ఉన్న భూముల్ని లాక్కోవడానికి అవకాశం కల్పించకూడదు చాలా తక్కువ ధరలకి ఆ భూముల్ని బినామీ పేరుతో పెద్ద పెద్ద రాజకీయ నేతలు అభివృద్ధి పరుడైన అధికారులు పొందుతూ ఉన్నారు కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరగాలి ప్రధానంగా ఐదు వందల తొంభై ఆరు జీవోని రద్దు చేయాలని కోరుకుంటున్నాను ఈ రద్దు చేయడం ద్వారా వచ్చే పర్యవసనాలు వచ్చే సమస్యలని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి ఏ ఏ పేదవాడైతే భూమి కోల్పోయాడో మళ్ళీ ఆ పేదవాడికి ఆ భూమి దక్కేట్టుగా చూడాలని కోరుకుంటున్నాను భవిష్యత్తులో ఇలాంటి ప్రయోగాలు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో రేపు కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలంటే ఇలాంటి అభియోగాలుండి అవినీత అభియోగాలుండి భూకంపకోణాలు అభియోగాలుండి ఇలాంటి చీఫ్ సెక్రటరీ నేతృత్వంలో కౌంటింగ్ జరగరాదని దానికి భిన్నంగా వారిని ఎన్నికల విధుల్లోంచి తప్పించి మరొక చీఫ్ సెక్రటరీ నియమించి వారి నేతృత్వంలో కౌంటింగ్ జరగాలని వేదిక కోరుకుంటుంది నమస్కారం నా పేరు డాక్టర్ జాస్వీరాంజనేయులు అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడిని ఈ రోజున ఇప్పుడే మన వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి గారు చూడటం జరిగింది చాలా స్పష్టంగా రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కళ్ళకే తెలుసు రాష్ట్రంలో అసైన్డ్ భూములను ఐదు వందల తొంభై ఆరు జీవో జూలై ముప్పై ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తీసుకురావడం జరిగింది అది వచ్చిన దగ్గర నుంచి కూడా అదే పనిగా విశాఖపట్నం ప్రధానంగా విశాఖపట్నం విజయనగరం జిల్లాల్లో కొన్ని ఎన్నో ఎకరాల రూపాయలు అన్యాక్రాంతంగా ప్రజల నుంచి సేకరించి తక్కువ డబ్బుతోటి ఆ మొత్తం పేదల పొట్ట కొడుతున్నటువంటి ఎవరైతే కొట్టారో వాళ్ళందరి మీద చట్టరిచ్చ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకొని మళ్ళీ ఆ భూమి పేదవాడికి దక్కే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అట్లానే కేంద్ర ప్రభుత్వం కూడా ఇటువంటి జరిగేటప్పుడు తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ అనేది వేయకపోతే కొన్ని లక్షల మంది ప్రజలకి అసైండ్ పేద బడుగు బలహీన వర్గాలకి అన్యాయం చేసినట్లే అవుద్దని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను కరం సమాజంలో వివక్షకు గురవుతున్నటువంటి నిమ్న నిమ్న కులాలకు చెందినటువంటి దళిత వర్గాలని సమాజంలో ఒక ఉన్నత స్థితికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థితికి తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి గత ప్రభుత్వాలు ఏదైతే భూమి లేనటువంటి నిరుపేదలకు భూములు ఇచ్చిందో వాటిని మనం అసైన్ ల్యాండ్ అంటున్నాం అటువంటి ల్యాండ్స్ని గతంలో రూపొందించినటువంటి చట్టాల ప్రకారం అవి ఎవరికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో అమ్ముకునేటటువంటి హక్కు లేకుండా వారికి భూములు ఇవ్వటం జరిగింది అటువంటి ఉత్తమమైనటువంటి ఆశయంతో ఇచ్చినటువంటి భూముల్ని కొల్లగొట్టేటటువంటి ఉద్దేశంతో పాలక వర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు రూపొందించినటువంటి చట్టం తక్షణ దాన్ని ఉపసంహరించుకోవాలి ఎవరైతే ఈ ఎస్ఎన్ ల్యాండ్స్ కొన్నారో కొన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఒక సిట్ని ఏర్పాటు చేసి విచారణ చేసి వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది అలాగే నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగడం ఎంత అవసరమో అలాగే రేపు నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి కౌంటింగ్ కూడా అంతే నిష్పక్షపాతంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గౌరవీయులు జవహర్ రెడ్డి గారు వారు అనుసరిస్తున్నటువంటి విధానాలని గమనిస్తూ గతంలో కూడా ఎన్నికల కమిషన్కి అన్ని రాజకీయ పార్టీలు కూడా వారు విజ్ఞప్తి చేయడం జరిగింది వారిని తక్షణమే విధుల్లో నుంచి తొలగించి వేరొకరిని నియమించాలని చెప్పి కోరాం అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ మరి మేమందరం చేస్తున్నటువంటి విజ్ఞప్తులను పెడదా పెడచేను పెట్టి వారిని ఎప్పటిదాకా కొనసాగించడం జరిగింది కనీసం ఎప్పటికైనా సరే చివరి అంకంలో ఉన్నటువంటి ఎన్నికల ప్రక్రియ రేపు కౌంటింగ్లో అయినా సరే వారిని ఆ విధుల నుంచి తప్పించాల్సిందిగా మీ ద్వారా ఎన్నికల కమిషన్ని కోరుతున్నాం అలాగే రాబోయేటటువంటి ఎన్నికల కౌంటింగ్లో ఫలితాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు అలాగే ప్రజలందరూ కూడా ఫలితాలని స్పోర్టివ్గా తీసుకుని శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండాలని చెప్పి